హాయ్ అండి అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మేము నాలుగో అంతస్తు పైన మేము పనిచేస్తూ ఉన్నామండి. ఇంత పైకి రాడ్లు ఏ విధంగా పైకి వెళ్తాయి అనేది నేను మీకు చూపిస్తాను. చూస్తున్నారండి ఏ విధంగా రాడ్లు పైకి వెళ్తున్నాయి అనేది. మొదటి మనిషి రెండో మనిషికి, రెండో మనిషి మూడో మనిషికి, మూడో మనిషి నాలుగో మనిషికి ఇస్తూ ఉన్నాడు. ఇలాగ నిలబడి రాడ్లు గుంజుకోవడం అనేది మామూలు విషయం కాదండి. రాడ్ల బరువును మెయింటైన్ చేస్తూ అవుటర్ సైడ్లో ఉన్న పరిస్థితిని గమనిస్తూ ఆ రాడ్లు పైకి వెళ్ళడం జరుగుతుందండి. అలాగే తాడు సహాయంతో పైకి రాడ్లు వెళ్ళే విధానాన్ని మీకు చూపిస్తాను. చూడండి ఒకసారి ఎలా కడుతున్నాడో చూ చూడండి ఒకసారి. మూడు వేశాడు, రెండో మూడు వేశాడు. ఒకసారి చూపిస్తాను మీకు. ఆ విధంగా రాడ్లకి తాడు బిగించి ఒక మెలక వేసి, రెండో మెలక వేసి అలాగే చేసిన తర్వాత పైకి లాక్కుండా ప్లాన్ చేసుకుంటారు వాళ్ళు. చూడండి పైకి ఎలా వెళ్తున్నారు చూడండి ఒకసారి గమనించండి. అంత హైట్లో ఉన్న మనిషి ఒక్కడే మనిషి లాగుతూ ఉన్నాడు.